తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈరోజు ఉదయం జాగృతి కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశం అనంతరం మీడియా ప్రతినిధితో చిట్చాట్ చేస్తూ ఆమె కొన్ని వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా నేను పార్టీ పెడతానో లేదో అనేది ఇంకా నిర్ణయించుకోలేదు, చాలామంది పెద్దలతో చర్చిస్తున్నాను. కేసీఆర్, ఎన్టీఆర్ కూడా పార్టీ పెట్టే సమయంలో అనేక మందితో చర్చోపచర్చలు జరిపారు. ఆ విధంగానే నేను ముందుకు పోతున్నానని చెప్పి ఆమె చెప్పడం జరిగింది. అయితే మరొక సంచలన వ్యాఖ్యలు ఏంటంటే, కేసీఆర్ ఏదైతే కాళేశ్వరం కమిషన్ విషయంలో ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది, ఆ నివేదికలో హరీష్ రావు చెప్పిన వ్యాఖ్యలే ఈరోజు నివేదికలో పొందుపరిచారు. కేసీఆర్ అన్నిటికీ కారణం అని చెప్పి కమిషన్ విచారణ సందర్భంగా అప్పటి మంత్రి హరీష్ రావు చెప్పినట్టు కమిషన్ నివేదికలో ఉంది, పూర్తిగా మొత్తం చదవండి అని కూడా ఆమె చెప్పడం జరిగింది. అయితే మరోవైపు పొలిటికల్ పార్టీ అనేది ఎవరు స్పేసు ఇవ్వరు, పార్టీ పెట్టాలంటే పార్టీ నడపాలంటే తొక్కుకుంటూ వెళ్ళాలి, తొక్కుకుంటూ వెళ్తేనే స్పేస్ దొరుకుతుందని చెప్పి ఆమె వ్యాఖ్యలు చేశారు. ఈరోజు హరీష్ రావు విషయంలో నాకు ఇతర అంశాల్లో తప్ప కేవలం కాళేశ్వరం కమిషన్ విషయంలో, కాళేశ్వరంపై తీసుకున్న నిర్ణయం విషయంలో తప్ప ఇతర అంశాలు ఎక్కడ కూడా కోపం లేదు. అన్నీ మా అమ్మ వచ్చి ఇంటికి వచ్చి వెళ్ళిన విషయం కూడా కొన్ని మీడియా సంస్థలకు లీకులు ఇచ్చి హరీష్ రావు నా మీద రాపిస్తున్నాడు. అదేవిధంగా హరీష్ రావు, సంతోష్ ఇద్దరు కూడా మీడియాకు లీక్ వీర్లయ్యారు, సోషల్ మీడియాలో నాపై దుష్ప్రచారం చేపిస్తున్నారని చెప్పడం జరిగింది. మరోవైపు బతుకమ్మ ఉత్సవాల్లో భాగంగా ఈ నెల 21న నేను చింతమడకకు వెళ్తుంటే, చింతమడకకు వెళ్తూ బతుకమ్మ ఉత్సవాలకు కూడా పాల్గొంటుంటే ఆ దాన్ని కూడా రాజకీయం చేస్తున్నారని చెప్పి ఆమె మండిపడడం జరిగింది. ఈరోజు బీసీ రిజర్వేషన్ల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం త్వరగా నిర్ణయం తీసుకోవాలి, కేంద్రంపై నెపం మోపడం సరికాదు, అవసరమైన కూడా దీనిపైన మంత్రుల ఇళ్ల ముట్టడి కూడా జాగృతి ఆధ్వర్యంలో చేపడతామని చెప్పి కవిత వ్యాఖ్యలు చేశారు. దీంతో పాటు బీసీల రిజర్వేషన్ అంశం అనేది నా మనసుకు నచ్చిన అంశము కాబట్టి బీసీ రిజర్వేషన్తో పాటు ఇతర ప్రజా సమస్యల పరిష్కారం కోసం కూడా అనేక ఉద్యమాలు చేస్తున్నాను, చేపడతాను కూడా ఆమె చెప్పడం జరిగింది. అయితే రాజకీయంగా విషయాలు మాత్రం కాంగ్రెస్ పార్టీలోకి కవిత చేరతారన్న విషయంలో ఆమె తనదైన శైలిలో స్పందించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదే పదే నా పేరు ఎందుకు తీస్తున్నారో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి బయటికి వెళ్తున్నారేమో అన్న అనుమానం నాకు కలుగుతూ ఉంది. నన్ను కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రమ్మనటం కానీ నేను కాంగ్రెస్ పార్టీ చేరడం కానీ అలాంటి విషయాలు లేవు. ఖచ్చితంగా పార్టీ పెట్టే విషయంపై ఇంకా చాలామంది పెద్దలతో చర్చిస్తున్నాను, ఇప్పటి వరకు మాత్రం ఎలాంటి నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఆమె స్పష్టం చేయడం జరిగింది. ఇంకా అనేక అంశాలపై కూడా స్పందిస్తూ ఆమె గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం బీసీల కోసం తీసుకున్న నిర్ణయాలతో పాటు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం బీసీల కోసం తీసుకున్న నిర్ణయాలు చాలా వేగంగా లేవు. ఖచ్చితంగా కేంద్రంపై నెపంతో రాష్ట్రపతి వద్ద బీసీ బిల్లు పెండింగ్ ఉందని చెప్పి రిజర్వేషన్లు కల్పించకుండా ఎన్నికలకు వెళ్లేందుకు కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. ఈ నెల 30 లోపు ఆ బీసీ రిజర్వేషన్ల విషయంలో త్వరగా నిర్ణయం తీసుకోవాలి, స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని చెప్పి హైకోర్టు చెప్పినప్పటికీ కూడా ప్రభుత్వం కాలయాపన చేసి ఇప్పుడు ఆ చేతులెత్తేసింది. మరోసారి సుప్రీంను ఆశ్రయిస్తామని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న ఢిల్లీలో మాట్లాడుతూ చెప్పడం సరైనది కాదని చెప్పి కవిత మండిపడడం జరిగింది. కాబట్టి బీసీ రిజర్వేషన్ల విషయంలో ఖచ్చితంగా ప్రభుత్వం త్వరగా నిర్ణయం తీసుకోవాలి, లేని పక్షంలో ప్రభుత్వంపై పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పింది. అందులో భాగంగానే మంత్రుల నివాసాల ముట్టడికి కూడా పిలుపునిస్తామని చెప్పడం జరిగింది. మరోవైపు బీఆర్ఎస్లో చాలామంది పెద్దలు నాతో టచ్లో ఉన్నారు, పెద్ద లిస్టే మీ ముందు మీడియా ముందు బయట పెడతానని చెప్పి కూడా ఆమె మరొక సంచలన వ్యాఖ్యలు చేసింది. ఈ నేపథ్యంలో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు రాజకీయ పార్టీ విషయంలో ఏ విధంగా ముందుకు పోతుంది, ఇంకా కాస్త ఆలస్యమైనా సరే కానీ రాజకీయ పార్టీతోనే ముందుకు పోతుందా లేదు కాంగ్రెస్లో చేరుతుందా అనే దానికి మాత్రం ఆమె చాలా సీరియస్గా స్పందించారు. ఖచ్చితంగా నేను ఏ పార్టీలో చేరను, ప్రజలు ఎక్కువ ఏది ఆదరిస్తారనుకుంటే ఆ నిర్ణయం తీసుకుంటానని చెప్పి ఆమె చెప్పడం జరిగింది. బీఆర్ఎస్ చేస్తున్న నిర్ణయాలు కానీ బీఆర్ఎస్లో కొంతమంది చేస్తున్న కుట్రలు కానీ నేను ఎక్కడ కూడా సహించబోనని చెప్పి ఆమె చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు కేంద్రంలో జాతీయ పార్టీ అధికారంలో ఉంది, రాష్ట్రంలో జాతీయ పార్టీ అధికారంలో ఉంది, ప్రాంతీయ పార్టీలకు ఎక్కడా స్పేస్ లేదని చెప్పి మీడియా ప్రతినిధులు అడగగా స్పేస్ ఎవరు ఇవ్వరు, ఖచ్చితంగా తొక్కుకుంటూ వెళ్ళాలి, తొక్కుకుంటూ వెళ్తేనే మన మార్గం చేరుకుంటాము అని చెప్పి ఆమె తనదైన రీతిలో కూడా స్పందించడం జరిగింది. ఇది ఓవరాల్గా ఈరోజు MLC Kalvakuntla Kavitha మీడియా ప్రతినిధితో చిట్చాట్ చేసే సందర్భంగా అటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన ఇటు రాజకీయ పార్టీ కొత్త దానిపైన కూడా ఆమె వ్యాఖ్యలు చేయడం జరిగింది.